ప్రజలు ఓటర్లకు ఈ వేదిక పైన వైఎస్ఆర్ సిపి నాయకులకు పేరు వేదిక ముందున్న అందరికీ ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన నాయకులు ఎక్కువ ఉన్నారు కానీ పేరు చెప్పుకొని పోతే అర్ధగంట అయితే అప్పుడు మీరు భోజనం అవన్నీ చెప్పచ్చు ఇంతటి మంచి సమావేశాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రవీణ్ రెడ్డి కుమార్ రెడ్డి విజయ రెడ్డి మరియు దీనికి సహకరించిన లోకల్ లీడర్లు శంకర్ అన్న మరియు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీకందరికీ తెలుసు తెలుసు ఈరోజు నుంచి పదిహేను రోజుల్లో అంటే మే పదమూడవ తేదీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దానికి మేమంతా సమావతం అవుతున్నాము ఇక్కడ మీరందరూ ఉన్నారు మీకందరికి కలిసి రానున్న ఎన్నికల్లో ఎలా పని చేయాలి అనే దానిపైన మాట్లాడడానికి మేము ఇక్కడికి వచ్చినాం సంక్షేమ అభివృద్ధి గురించి మాకన్నా ఎక్కువ మీరు చెప్తారు ఎక్కడో అమెరికాలో ఉండే ప్రాజెక్ట్ ని బెంగళూరులో కూర్చోనో కదిరిలో కూర్చోనో వర్క్ ఫ్రమ్ హోమ్ అనో ప్రాజెక్ట్ చేస్తున్నారు అంత పని చేసిన వాళ్ళకు అభివృద్ధి జగనన్న చేసిన సంక్షేమం గురించి మాకన్నా ఎక్కువ తెలుసు పదమూడవ తేదీ ఎలక్షన్ లో మేము ఎలా ఎలక్షన్ పోల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి దానికి మీ సహాయం ఎలా కావాలి ఏం చేయగలుగుతారు మీరు మీరందరూ కదిరికి రావాలి అనే దానిపైన మిమ్మల్ని మాట్లాడడానికి రావడం జరిగింది మీరందరూ ఇప్పుడు చెప్పినట్లు ఎక్కడో అమెరికాలో ఉన్న ప్రాజెక్ట్ని ఇక్కడ కూర్చొని చేస్తున్నారు చాలా ఈజీగా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు అలాగే కదిరిలో జరుగుతున్న ఎన్నికలు ఎలా చేయాలి ఎలా మీరందరూ కదిరికి రావాలి ఎలా మేము పోలింగ్ చేసుకోవాలి ఎలా సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మేము ఓటింగ్ శాతం పెంచుకోవాలి దాని గురించి మీరందరూ ఆలోచించుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతున్నాను అలాగే పదమూడవ తేదీ ఎన్నికలకు మీరందరూ ఎవరైతే ఇక్కడ కదిరి నియోజకవర్గ ప్రజలు నివసిస్తున్నారో బెంగళూరులో చుట్టుపక్కల ప్రాంతాల్లో వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మీరందరూ తప్పకుండా కదిరికి రావాల్సిందిగా మరియు మీరు వచ్చేదానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ మేము అరేంజ్ చేస్తామని మిమ్మల్ని మీరు ఎలాంటి శ్రమ తీసుకోకుండా ఒకే ఒక శ్రమ తీసుకోవాలి మీరు ప్రతి ఒక్కరు ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరికి ఎప్పుడు పోవాలి ఎందుకంటే రెండు రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వంతు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు క్యాన్వాసింగ్ పదకొండవ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది కానీ అది క్యాండిడేట్ల కోసం మీకోసము పోలింగ్ నేపథ్యం ఈవినింగ్ ఆరు గంటల వరకు క్యాన్వాసింగ్ అన్నా వేడు ఓటు వేసినావా వేరు లేకపోతే ఇమ్మీడియట్ గా పోయి ఓటు వేయండి అమ్మా నువ్వు పోయినావా పోకపోయింటే మేము పిలుచుకొని పోతాం మీరందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా మరియు మీరు ప్రతి ఒక్కరూ కదే నియోజకవర్గ ప్రజలు హిందూపురం పార్లమెంట్లో ఎంత ఎన్ని ఏడు సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను మీరందరికీ తెలుసు ఇక్కడ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉన్నారు వాళ్ళందరూ ఒక సెగ్మెంట్ వైజ్ కూర్చొని మాట్లాడుకొని మండలాల వారిగా పంచాయత్ వాళ్ళుగా పంచాయతీల వారిగా మీకు ఎన్ని బస్సులు కావాలా ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేయాలి దానికి మీరు ఒకరిని హెడ్ చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఐదు ఐదు మందికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కదిరికి కదిరి మండలాలకి మీ అందరూ మీరందరూ ఎలా రావాల్సింది ఎలా రావాలి అనే దానిపైన చర్చ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను కాబట్టి వచ్చే పదమూడవ తేదీ నా ఇక్కడ ఎంత మంది కనబడినారో దాని పది అంతాలు మీరందరూ కథల్లో కనబడాలి కనబడినా అక్కడ మీరందరూ తప్పకుండా వచ్చి ఎందుకంటే మీకు తెలుసు ఈ రోజు ఈ ఎండలో ఎట్లా కూర్చున్నారని పైన ఉంటే కూలర్ లో మేము కూర్చున్నాం మాకు తెలియడం లేదు మాకు బాగా తెలుసు నేను క్యాన్వాసింగ్ పోతున్నాను పొద్దున్నే ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి ఎనిమిది గంటల వరకు తిరుగుతున్నాను అంటే దాదాపు పన్నెండు గంటలు క్యాన్వాసింగ్ ప్రచారానికి పోతున్నాము ఎండ ఎట్లుంది ఎండని మేము ఎలా ఫేస్ చేస్తున్నాం అనే దానిపైన మాకు బాగా అవగాహన ఉంది ఈ రెండు గంటలు మీరు చాలా ఓపికగా కూర్చున్నారు దానికి మేము మీకందరికీ రుణపడి ఉన్నాము కాబట్టి మీరందరూ తప్పకుండా మీ మీ రిలేషన్స్కి మీ పెద్దోళ్ళకి ఇప్పటి నుంచే చెప్పి ఎలా ఓటు వేయాలి అనే దానిపైన మీరందరూ చర్చించి మీరందరూ తప్పకుండా పదమూడవ తేదీ పోలింగ్ బదు రావాలని దానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాం మీరందరూ దానిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దొడ్డతోగూరులో ఉన్న మా కది నియోజకవర్గ ప్రజలకు ఓటర్లకు మరియు ఈ సమావేశాన్ని ఏర్పడి ఏర్ ఏర్పరిచి మమ్మల్ని అందరినీ ఇక్కడి వరకు తీసుకొని వచ్చిన ఆర్గనైజర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ నేను పదమూడవ తేదీ నేను చూస్తానని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ సభ ఈ ముగిస్తున్నాను